పర్వతరాజు మేరువు కుమారుడైన భద్రుడు తాను చేసిన తపస్సు ఫలితంగా విష్ణుమూర్తి దర్శన భాగ్యాన్ని పొందుతాడు. కానీ అంతతో తృప్తి పొందక శ్రీరామచంద్రమూర్తి రూపంలో కూడా దర్శన భాగ్యం కావాలి అని కోరగా శ్రీరాముల వారి దర్శనం కలగజేస్తారు విష్ణుమూర్తి. అంతటి మహాభక్తుడు భద్రుడు తపస్సు చేసిన ప్రదేశమే భద్రాచలంగా ప్రసిద్ధి పొందింది. రామభక్తుడిగానే కాక సిద్ధపురుషునిగా, యోగిగా ప్రఖ్యాతిగాంచిన వారు శ్రీ పమిడి ఘంటా వెంకటరమణ హరిదాసు గారు. వీరు భక్తుల కోసం పద్దెనిమిది వందల డెబ్భై ఏడవ సంవత్సరంలో నిరతాన్నదాన సత్రాన్ని భద్రాచలంలో ప్రారంభించారు. ఒక శ్రీరామనవమికి అన్ని ఏర్పాట్లు చేసినా వంట బ్రాహ్మణులు మాత్రం వారికి దొరకలేదు. అన్నదానం ఎట్లా చేయాలని అందరూ ఆందోళన చెందినా దాసుగారు మాత్రం ధైర్యంగానే ఉన్నారు. శ్రీరామచంద్రులే తాను తలపెట్టిన అన్నదానానికి దారి చూపుతారని నమ్మిన మహాభక్తుడు. తన భక్తుల ప్రేమ, విశ్వాసము, భక్తులను భగవంతుడు ఎన్నటికీ వమ్ము చేయడు. ఇద్దరు అపరిచిత వ్యక్తులు వచ్చి తాము వంట చేసి పెడతామని భయపడవద్దని చెప్పి ఈనాడు సత్రంలో రామలక్ష్మణుల గుండిగలుగా పిలువబడే గుండిగలలో అన్ని పదార్థాలు వండి వంట సిద్ధము చేసి అక్కడ ఉంచి ప్రక్కకు వెళ్ళిన వారు తిరిగి రాలేదు. మరెక్కడా ఎవ్వరికీ కనిపించలేదట. ఆనాడు రామదాసును రక్షించిన లక్ష్మణులే శ్రీరాముడే ఈనాడు స్వయంగా మళ్ళీ వచ్చి వంట చేసేరని భక్తుల నమ్మకం. దాసుగారిని తరింపచేసేరని విశ్వాసం. దాసుగారు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవికి అంబా అని పిలిచేవారట. అందుకని ఆ సత్రము అంబా సత్రంగా పేరు పొందింది. హన్మకొండ వాస్తవ్యులు శ్రీ తుంగతుర్తి నరసింహారావు గారి తల్లిగారికి సాక్షాత్తు శ్రీరాముల వారు కలలో కనపడి నాలుగు వేల ఎకరాల భూమిని సత్రానికి దానము ఇమ్మనమని కోరగా మర్నాడే ఆ తల్లి నాలుగు వేల ఎకరాల భూమికి విల్లు రాసి శ్రీ అంబా సత్రం పేరిట దానం చేసిన భాగ్యశాలి, ధన్యజీవి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.